హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Smahi vlogs. నేను శాంతి. ఇవాళ వీడియో అయితే మేము అన్నవరంకి అయితే వెళ్తున్నాము. మీకు నన్ను ఫాలో అవుతుంటే రెగ్యులర్గా అయితే మీకు తెలుసు, ఈ గుడి దగ్గర ఆగందే మేము వెళ్ళము అని అనేసి. అలాగే ఇక్కడ దర్శనం చేసుకొని బయలుదేరుతున్నాము. ఇంక ఉలవపాడు దగ్గర అయితే ఇలా అన్నీ చక్కగా మామిడి పండ్లు అమర్చి చూడముచ్చటగా ఉన్నాయి. ఇంకా వెళ్తూ ఉంటే ఇలా దారిలో రోడ్ సైడ్ వేస్తారు కదా చెట్లు, అసలు నీట్గా అన్నీ ఒకేలాగా కట్ చేసి చాలా బాగుంది. ఇంకా ఇది చూడంగానే మన జెండా ఇట్లా రెపరెపలాడుతూ ఉంటే ఒళ్ళంతా పులకరించిపోతున్నట్టు ఉంటుంది కదా ఇట్లా మన జెండాని చూస్తే. ఇంకా పిల్లలైతే పడుకునేశారు. భూమాత చక్కగా తన పచ్చ చీర కట్టుకున్నట్టు ఎంత అందంగా ఉంటుందో కదా ఇలా ప్రకృతిని చూస్తుంటే. ఇంకైతే ఇక్కడ గోదావరి నది దగ్గర కొన్ని అయితే నీళ్ళు ఉన్నాయి. మన పెన్నా నదిలో అయితే లేవు నీళ్ళు, ఇక్కడ గోదావరిలో అయితే ఉన్నాయి అన్నమాట. ఇంకా బ్రిడ్జ్ గురించి వాటినంతా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తూ ఉన్నాం అనమాట. ప్రతి ఊరికి ఇట్లా ఆంజనేయ స్వామి నేనున్నాను మీకు ధైర్యంగా అంటూ చెప్తున్నట్టుంటుంది ఇట్లా ఆంజనేయ స్వామి విగ్రహాలు చూస్తుంటే. ఇంక ఇక్కడైతే టీ బ్రేక్ దగ్గర ఆగారనమాట. వచ్చేసాము ఇంకా అన్నవరంకి. ఇంకా ఇదేం పెద్ద కొండ ఏం కాదు, అంటే చాలా దూరం, అంటే మన తిరుమల శ్రీశైలం ఇట్లా ఏం కాదు, కొంచెం డిస్టెన్స్లోనే ఉంటుంది అనమాట కింద నుంచి పైకి. ఇంకైతే వచ్చేసాం. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా ఇదే రూమ్, అంటే ఇదే సదన్లో ఉన్నాం అనమాట. ఇంకా పిల్లలు అయితే ఎగ్జైటింగ్గా ఉన్నారు. వాళ్ళు చిన్నప్పుడు వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము, అంటే ఎలా ఉంటుంది ఏంటి అని అంతా. ఇంక చూసారా ఇక్కడ చూడండి, వాడైతే వెళ్ళంగానే చెప్పులు వదులుతున్నాడు, మగపిల్లడు కాబట్టి, ఆడపిల్ల కదా అద్దంలో చూసుకుంటూ ఉందన్నమాట. నేనైతే ఇంకా రూమ్ చూస్తూ ఉన్నాను అనమాట, ఎలా ఉంది ఏంటి అని. పర్లేదు ఒక రోజుకే కాబట్టి బాగానే ఉంది. ఇంకా మనం ఎక్కడున్నా ముందు బాల్కనీ ఉందా, అదే అలా ఎలా ఉంది, అక్కడ ఎలా ఉంది అనే కదా చూడాలి. రండి బాల్కనీ చూపిస్తాను. బాల్కనీలో నుంచి అయితే వ్యూ ఇలా ఉంది.
అమ్మా ఇది నాకు సపరేట్ గానా? అమ్మా ఆ బెడ్ నాకు సపరేట్గా.
ఇంకా పొద్దున్నే రెడీలు అయిపోయాము, అందరం రెడీలు అయిపోతూ ఉన్నాం అనమాట, ఒక్కొక్కరం లేసి.
ఇంకా అయితే అందరం రెడీ అయిపోయి అయితే గుడికి వచ్చేసాము. ఇక్కడ మేము వెళ్ళిన రోజు పునః ప్రాణ ప్రతిష్ఠించిన రోజు అనమాట. అందుకని గుళ్ళో అంతా చాలా వైభవంగా ఉంది. ఒక పక్క చిన్నపిల్లలందరూ నాట్యంకి సిద్ధమవుతున్నారు, ఇంకో పక్క పూజలు చేస్తున్నాయి, అన్నీ జరుగుతున్నాయి అనమాట. మేమైతే ఇక్కడ వచ్చేసాము. 1500 రూపాయలు తీసుకుందాం అనుకున్నాం, కానీ ఆ రోజు హోమాలు యాగాలు ఏదో ఉన్నాయని ఇంకా కుదరక 2000 రూపాయల టికెట్ అయితే తీసుకున్నాం అనమాట. అక్కడ ఏం లేదు, మనకి ఇవన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే టెంకాయలు అవి మనం తెచ్చుకోవాలి. టెంకాయలు, పువ్వులు, పండ్లు ఇవి మనం తెచ్చుకోవాలి.
చేయండి. ఆడవారు మగవారి చేయి పట్టుకోండి. ఓం ప్రాణాయ స్వహ, అపానాయ స్వహ, వ్యానాయ స్వహ, ఉదానాయ స్వహ, ఓం సమానాయ స్వహ. తమలపాకుతో నీళ్ల చుక్కలు 3 సార్లు కింద విడిచిపెట్టండి. మధ్యే మధ్యే ప్రాణే భవ శ్రేర్యాజలోమధే లక్ష్మీరాష్ట్రశ్రయాముఖేతయా మాసకం ప్రజామసి. ఎడమ చేత్తో పళ్ళాన్ని పట్టుకోండి, కుడి చేత్తోటి స్వామివారికి స్వామివారి ఫోటో కూడా హారం చూపించండి. సంతత శ్రేయస్సు సమస్త మంగళాన్ని.
మిగతా టికెట్స్ వాటి గురించి నాకు అంత అవగాహన లేదు. కాకపోతే ఇదేంటంటే ఒక్కొక్క జంట దగ్గరికి ఒక్కో పూజారి వచ్చి ఎలా పెట్టుకోవాలి ఏంటి ప్రతిదీ ఆయనే సిద్ధం చేసి ఇప్పుడు చూపిస్తున్నారు. టెంకాయలు, తమలపాకులు అవన్నీ నీట్గా ఆయనే చేయించి, అంటే ప్రథమ పూజ ఉంటుంది కదా, అది పూజ అంతా చేస్తారనమాట.
దేని పెడతావు నువ్వు?
అంటే నవగ్రహాల పూజ కానీ వినాయకుడి పూజ కానీ ఇవన్నీ చేశాక ఆయన వెళ్ళిపోయి ఇంకా అందరికీ ఒకేసారి కథ చెప్తారనమాట.
దేని పెడతావు? ఇక్కడ కూడా ఉన్నాయి. సర్రా, ఇంకా అటు వెళ్దాం.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క జంటకి ఒక్కొక్క పూజారి వచ్చి కూర్చొని ఇవన్నీ చేస్తారనమాట. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకైతే ఇక్కడ గోశాలకు వచ్చేసాము. ఇక్కడ ఈ గోశాలలో దాదాపు ఒక 200-300 వరకు ఆవులు ఉన్నాయంట. అయితే వాటిని రోజుకు ఒక 10 చొప్పున పైకి తీసుకొని వచ్చి ఇలా పెడతారంట. అప్పుడు వాటికి కొంచెం దానా వస్తుంది. అంటే ఇట్లా పెట్టాలనుకున్న వాళ్ళు కొనుక్కొని పెడతారు. ఇంకోటి ఏంటంటే అక్కడ డబ్బులు కట్టించుకుంటారు కదా, వీటి కోసమే, ఈ గోవుల కోసమే ఆ డబ్బులంతా కూడా ఉపయోగిస్తారంట. ఇవాళ 10 ఆవులు తీసుకొచ్చారు కదా, ఈ వీటిని మళ్ళీ కింద వదిలేసి మళ్ళీ ఇంకో 10 ఆవులను రేపు తీసుకొని వస్తారంట. ఈ ఐడియా అయితే చాలా బాగా నచ్చింది నాకు.
భవదీప్, అక్కడ దేవుణ్ణి చూడు. భవదీప్ రా.
మేము వెళ్ళిన రోజైతే మరి అక్కడే కళ్యాణం జరిగిందో లేకుంటే వేరే దగ్గర కళ్యాణం చేసుకొని ఇక్కడికి వచ్చారో వ్రతం చేసుకునేదానికో తెలియదు, కానీ అసలు ఎంతమంది పెళ్లి జంటలు అంటే దాదాపు ఆ అన్నవరంలో ఉన్న వాళ్ళందరూ 80% మంది పెళ్లి జంటలే ఉన్నారనమాట. అంతమంది ఉన్నారు. నెక్స్ట్ చెప్పా కదా ఆ రోజు పునః ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజని, అందుకోసమేమో ఇలా కోలాటం కూడా ఏర్పాటు చేశారు. చాలా బాగా చేస్తున్నారు కదా ఎనర్జెటిక్గా అందరూ. ఇంకైతే దర్శనం అయిపోయింది, ఇంక పూజ అయిపోయింది, అన్నీ అయిపోయాయి కదా. ఇంకొచ్చేసామన్నమాట రూమ్కి. ఈ ప్రసాదం అది విప్పుతూ ఉంటేనే పొట్లం ఎంత స్మెల్ వస్తా ఎంత బాగుంటుంది అంటే, అక్కడ మనం 2000 రూపాయల టికెట్తో పూజ చేయించుకున్నాం కదా, వాళ్ళే ప్రసాదం అయితే ఇచ్చారు. 2 పొట్లాలు ఇచ్చారనమాట అవి. ఇంకా అది తీసుకుని వచ్చి ఎవరికైనా ఇద్దామన్నా కూడా, అంటే కొన్ని తేవాలన్నా కూడా అది పాడైపోద్ది నాకు తెలిసి. అంటే ఆ రోజుకి ఇచ్చిన రోజుకి లేదా మరుసటి రోజుకి అంతే అనమాట. మేము చాలా అలా ఇంతకుముందు తెచ్చుకున్నప్పుడు కూడా పాడైపోయింది 2-3 సార్లు. ఇంకా అందుకని తెచ్చుకోదలుచుకోలేదు.
ఏది ముందు వేడి నీళ్ళు కాయాలి.
వేడి నీళ్ళు కాసి 2 సార్లు, 3 సార్లు అప్పుడు మసాలా ఎగిస్తే బావుంటది.
ఒకసారి కాయడం, పారబోసేయడం, మళ్ళీ కాయడం, పారబోసేయడం.
ఆ! మళ్ళీ కాగితం మళ్ళీ పారబోసిస్తే అప్పుడు మసాలా ఎగిచ్చాలి.
హుహుహు.
బావుంటది.
ఇంకా దారిలో అయితే ఇలా కుండలు అవన్నీ కనిపించాయి, అటికలు ఇలా అయితే తీసుకున్నాను చాలా వరకు. లాస్ట్లో చూపిస్తాను ఏమేమి తీసుకున్నాను అనేది. ఇంకా చాలా లేట్గా తిన్నాం అనమాట. ఇంకా దారిలో అక్కడ బయలుదేరేసాం కదా, లేట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ హ్యాబిటెట్ దగ్గర ఆగాము. అంటే చుట్టుపక్కలంతా చాలా బాగా అనిపించింది. అక్కడ న్యాచురల్గా ఇట్లా ఎద్దులు బండి, ఇంకా ఈ తాబేలు అని కొన్ని బుద్ధుడి విగ్రహాలు ఇట్లా. ఇక్కడ చూసారా ఈ చెట్టు ఇక్కడ రాసున్నారనమాట, ఎప్పుడు ఎన్ని ఇయర్స్ ఈ చెట్టుకి, ఎన్ని వెయిట్, ఎంత వెయిట్ ఉంది, ఎంత హైట్ ఉంది అని అనేది అంత రాసున్నారనమాట. ఎప్పుడు ఇక్కడ జన్మించింది అని అనేది బాగా అనిపించింది అనమాట. అది కూడా గుర్తుపెట్టుకొని వీళ్ళంతా చక్కగా రాశారు కదా అని. భవదీప్, సంజన అయితే ఇక్కడ అంతా పరిశీలిస్తున్నారు ఎంత బాగుందో కదా అని. వాళ్ళ బుక్లో వచ్చిందంట ఇలా ఈ ట్రీని, అందుకని సంజన బాగా ఎగ్జైటెడ్గా దాని చుట్టూ చూస్తుందనమాట తిరిగి. ఆ కటింగ్ కూడా చూడండి అసలు ఎంత బాగా మష్రూమ్స్ లాగా చేస్తున్నారు కదా, మష్రూమ్ ట్రీ అన్నట్టు చెప్పింది పాప అయితే. ఇక్కడ ఒక చెట్టుకి వీళ్ళు పక్షులకి నీళ్ళు పోయడము, అక్కడ చిన్న చిన్న కుటీరాల వాళ్ళకి నెట్స్ లాగా చేసి బాగుంది. కాకపోతే నేను వెళ్ళినప్పుడైతే పక్షులు నాకైతే ఏం కనిపించలేదు, కానీ దాంట్లో అయితే అన్నీ పెట్టున్నారు, అంటే నీళ్ళు వాటికి గింజలు అన్నీ వేసినట్టున్నారు.
తాబేలు రెడీ, తాబేలు రెడీ.
ఇలా బూరకాయల చెట్టు చూసి చాలా దినాలయ్యింది. మా చిన్నప్పుడంతా వీటిని మేము కూడా చేసేవాళ్ళం పెద్దోళ్ళతో పాటు. ఇక్కడ అనుకోకుండా Dwaraka tirumala కి అయితే వెళ్ళామన్నమాట. అంటే ఇది మా ప్లాన్లో లేదు, కానీ ఎప్పటి నుంచో అనుకుంటున్నాం వెళ్ళాలి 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 అనేసి, కానీ ఎప్పుడు కుదరలేదనమాట. మేము అన్నవరంలో స్టార్ట్ అయినప్పుడు కూడా అనుకున్నాం ఇక్కడికి వెళ్ళాలని, మధ్యలో వేరే ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంకా అనుకోకుండా కరెక్ట్గా అరగంట ప్రయాణంలో ఉన్నందంగా ఇంకా మళ్ళీ ఇట్లా తిరిగేసామన్నమాట గుడికి. ఇంకా ప్రాప్తం ఉంటే చూడాలని రాసి పెట్టుంటే ఖచ్చితంగా జరుగుతాయి అన్న దాంట్లో ఇదొకటి అనుకోవచ్చు. ఇంకా ఇక్కడ దర్శనం అయితే అయిపోయింది, బాగా జరిగింది దర్శనం. పైగా ఎక్కువ జనాలు కూడా ఏం లేరు.
ఇక్కడ గోశాల ఉంది. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. ఇంకేదో కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నట్టున్నారు, బాగా ఎక్స్టెండ్ చేస్తున్నట్టున్నారు మొత్తానికి. అక్కడ మనం అన్నవరంలో పూజ చేయించుకున్న తర్వాత ఆ తమలపాకులు, పువ్వులు ఇవన్నీ ఉంటాయి కదా, ఆ క్లాత్ కింద ఉన్న ఎల్లో కలర్ క్లాత్ ఒకటి ఉంచుకొని మిగతావన్నీ పారే నీళ్ళల్లో వేసేయాలి అని చెప్పన్నారు. Dwaraka tirumala నుంచి వచ్చేటప్పుడు దావలో ఇది కనిపించింది అనమాట, అందుకని ఆ కాలువలో అయితే వేసేసాము. సూర్యాస్తమయం కానీ సూర్యోదయం కానీ ఎప్పుడు చూసినా కొత్తగా అందంగా కనిపిస్తుంది కదా. ఇంకైతే Vijayawada కు వచ్చేసాము. డెకత్లాను కొంచెం చిన్న కొనుక్కోవాల్సినట్టు ఉంటే ఇంక ఇక్కడ ఆగామన్నమాట Vijayawada లో. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ రూమ్ బుక్ చేసుకున్నాం. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాము. ఒకసారి రూమ్ చూడండి, భవదీప్ అక్కడ ఎగ్జైట్గానే ఉన్నారు, ఇక్కడ ఇంకా ఎగ్జైటెడ్గానే ఉన్నాడు అనమాట. ఇంకా మొత్తం రూమ్ అంతా చూపి చూపి అని చెప్తూ ఉన్నాడు అనమాట. పైగా ఇవి ఏంటంటే చిన్నప్పుడు వాళ్ళు ఎలా ఉండింది ఏంటి అని వాళ్ళకు కూడా ఒక పెద్ద అయ్యాక కొంచెం ఇవి చూసుకున్నప్పుడు మెమరీస్ చాలా గుర్తుకొస్తాయి అన్నమాట. చిన్నప్పుడు ఇలా ఉన్నామా, ఇలా చేసామా అని. సో అందుకని నేను అన్నీ ఇట్లా రికార్డ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడి నుంచి అయితే విండోలో నుంచి వ్యూ అయితే ఇలా ఉంది. ఏం లేదు, అది బైపాస్లోనే ఇట్లా రోడ్లోనే ఉంటుంది కాబట్టి అన్ని వెహికల్స్ అలా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. పైగా మనం ఎక్కువ రోజులు ఏమి ఉండవు కాబట్టి అవంతా పట్టించుకోము. మనం ఎంత కాస్ట్ పెట్టి హోటల్ బుక్ చేసుకున్నా ఏం చేసినా ఇవి తీసుకెళ్ళే అంత తృప్తి మాత్రం దాంట్లో ఉన్నంత కూడా ఇవ్వదు. ఎందుకో అదొక పిచ్చో లేకుంటే ఏందో అది అర్థమే కాదు అసలు. ఇంకా అక్కడ ఉన్నాం కదా, అందుకని బ్రేక్ఫాస్ట్ అయితే కాంప్లిమెంటరీ అనమాట. మార్నింగ్ అక్కడ బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు. ఇంకైతే బ్రేక్ఫాస్ట్ చేసేసి బయలుదేరేసాము. ఇక్కడ వీళ్ళైతే ఆడుకుంటున్నారు ఈ ఎక్వేరియం దగ్గర.
ఇంకా Vijayawada లో నుంచి అంటే రూమ్ దగ్గర నుంచి బయలుదేరేసి ఎక్కడికి వెళ్ళామో చెప్పండి. కనిపిస్తుంది కదా, మరి అంత దూరం వచ్చి అమ్మవారిని చూడకుండా వెళ్తే ఏమన్నా బాగుంటుందా? అందుకని Kanakadurgamma గుడికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ చాలామంది జనాలు ఉన్నారు. అంటే మరీ ఎక్కువ కిక్కిసలాట ఏం కాదు కానీ జనాలు అయితే ఉన్నారనమాట బాగా. ఇంకా ఇక్కడ దర్శనం కూడా బాగా జరిగింది. ఇక్కడైతే మా పిల్లలకి 3 రోజుల్లో 3 నదులను అయితే చూపించాము. వెళ్ళేటప్పుడు మన నెల్లూరు నుంచి వెళ్ళేటప్పుడు పెన్నా నది, తర్వాత గోదావరి, తర్వాత అయితే కృష్ణ అనమాట. సంతోషంగా అనిపించింది వాటి గురించి చూపించి, పుస్తకాల్లో కన్నా డైరెక్ట్గా చూపించడం అనేది. ఇంకా లాస్ట్లో మళ్ళీ రిటర్న్ అయిపోయినాం కదా. ఇంకా ఉలవపాడులో ఇక్కడ పండ్లు భవదీప్కి ఇష్టం అని చాలా ఇష్టం, అందరికీ ఇష్టం ఉంటుంది. కాకపోతే వాడైతే అసలు ఆగడనమాట. ఇంక ఈ సీజన్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తుంటాడు. ఇంకైతే చూస్తున్నాడు వాడు. వీడియో చూడండి, నేను ఎడిట్ చేసేటప్పుడు చూస్తున్నా వీడు ఏం మాట్లాడుతా తీస్తున్నాడా అని.
అమ్మ పెద్ద వద్దు, పండినట్టువే. సో మా అమ్మ ఇప్పుడు మామిడి పండ్లు కొనేదానికి వెళ్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది అంటే మీకు క్లియర్గా కనిపించదని బయటకు వచ్చి తీస్తున్నాను. ఎటు సైడ్ వస్తుందో నాకు అర్థం కాదు.
అక్కడ అన్నవరం నుంచి వచ్చేటప్పుడు తీసుకున్నటివి అయితే ఇవన్నమాట. ఇవైతే అక్కడ తీసుకున్నటివి. అండ్ ఇది ఫ్రైస్కి వాటికి, ఇవి రసానికి, పులుసులకి వాటికి. ఇదైతే పావుసేరు కొలతంట. ఇంకొకటి ఉంది కదా, అదైతే ముక్కాలు పావుసేరు లేదా సేరు, ఆ కొలతతో ఇవి తీసుకున్నాను అనమాట. ఆవిడ ప్రత్యేకించి దేనికి మూతలు ఇవ్వలేదు. కాకపోతే కుండకి నేను అది పనిగా అడిగి తీసుకున్నాను, మిగతా వాటికి లేవు అని చెప్పారు. ఇంకా వీటిని అన్నిటినీ నీళ్ళల్లో ఒక 24 గంటలు అయితే ముంచి నానబెట్టేస్తాను. 24 గంటలు గడిచిన తర్వాత అయితే నేను జస్ట్ ఒక లగేజ్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్తో మొత్తం అన్నీ తోమేసి, అంటే సబ్బు ఏం వేయకుండా జస్ట్ ఊరికే తోమేశాను. తోమేసి అయితే ఇలా ఆరబెట్టేశాను. కొన్నిటికైతే ఇలా గంజి కాసినటివి పోసాను, అంటే గంజి పోసి కొంతసేపు ఉండిచాను. తర్వాత అన్నిటికీ ఇలా నూనె అప్లై చేసి ఎండబెట్టాను అనమాట. మళ్ళీ ఆరిపోయిన తర్వాత మళ్ళీ డబుల్ కోటింగ్ లాగా మళ్ళీ నూనె పోసాను. అలా 2-3 సార్లు నూనె ఆరిపోవడం మళ్ళీ పోయడం అలా అంతా చేస్తూ ఉన్నాను అనమాట. తర్వాత మనం వాడేసుకోవచ్చు, ఇంకా గంజి పోసేసి ఉంటాం కాబట్టి. ఈ అన్నం కుండలకైతే నేను బియ్యం కడిగిన నీళ్ళు కూడా పోసుంచాను ఒక 2-3 రోజులు అలాగా. ఈ వీడియోని ఇంతవరకు ఓపిక చూసినందుకు ధన్యవాదములు. నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.